లైవ్లో అయితే అంబటి అర్జున్, అమర్దీప్ వస్తారు కదా, వాళ్ళు మిడ్ వీక్ ఎలిమినేషన్ అని చెప్పేసి రాము రాథోడ్ని ఎలిమినేట్ చేసేస్తారు. ఎలిమినేట్ చేసేస్తే లైవ్లో ఇలా జరుగుతుంది, రాము బయటికి వెళ్ళిపోతాడు. కొంచెం సేపటి తర్వాత అందరూ షాక్ అవుతారు కదా, మళ్ళీ వెంటనే రాము రాథోడ్ అయితే బ్యాక్ వచ్చేసేస్తాడు. నెక్స్ట్ ఇంకా రీతు కోసం అయితే మన బిగ్ బాస్ గట్టి ప్లానే చేశాడు. తను క్యాప్టెన్సీ చేస్తే తను మళ్ళా హౌస్లో ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో తనూజ అయితే చక్కగా టాస్క్లాడి తను కంటెండర్ అయింది, కెప్టెన్సీ కంటెండర్ అయింది. ఇంకా రీతు ఏం చేసింది, రీతుకి ఒక టాస్క్ ఇచ్చాడనమాట. తన కంటెండర్ కాదేమోనని చెప్పి ఇక్కడ మాధురి ఫ్లెక్సీ ఉంటుంది కదా, I kill you అని చెప్పేసి నువ్వు రాయగలిగితే నేను కంటెండర్ని చేస్తాను అని చెప్పి, అది ఈజీ, తను వాళ్ళు ఎవరు లేనప్పుడు తను రాసేసింది, చక్కగా తను కూడా కంటెండర్ అయిపోతుంది. ఇంకా అయేషా అయితే హెల్త్ అసలు బాగాలేదంట, ఇంకా అందుకని తన హెల్త్ చెకప్ కోసం బయటకైతే పంపించేశారు. సరే తను బయటికి బయటే ఉంటుందా లోపలికి వస్తుందా అనేది ఇంకా తన హెల్త్ ఆరోగ్యరీత్యా వాళ్ళు డాక్టర్స్ చెప్పిన దాన్ని బట్టి లోపలికైతే తీసుకొస్తారు. ఇంకా ఈ గేమ్ జరుగుతుంది కదా బీబీపేట, దీనిలో గేమ్లో అయితే రీతు ఇమాన్యుల్ అయితే పానీపూరి ఫుల్గా తినేసేసేస్తారనమాట. మళ్ళా వేరే టీంలోకి వెళ్ళారు కదా, మళ్ళా బ్యాక్ సేమ్ టీంలోకి వచ్చేసేస్తారు వాళ్ళు. ఇవైతే లైవ్ అప్డేట్స్ అనమాట. మీకు ఇలాంటి మంచి మంచి లైవ్ అప్డేట్స్ ముందుగా కావాలా అయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.